నా గోల్ ఏంటంటే middle class, below middle class ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక మంచి ఆఫీసర్ని చేయాలని చెప్పే ఉద్దేశంతో నేను వాలంటరీ తీసుకుని ఒక twenty four years left service ఉండగా, లెఫ్ట్ ఓవర్ సర్వీస్ ఉండగా నేను తీసుకున్నాను.
ఓకే. ఓకే.
తీసుకుని వాలంటరీ తీసుకుని ఇక అకాడమీని స్టార్ట్ చేయడం జరిగిందండి.
సతీష్ గారు అంటే వన్ ఇయర్ క్రితం వరకు కూడా ఒక సేవావేత్త, సేవా దృక్పథం, ఒక పిల్లల్ని చదివించడం, ఫ్రీ ఎడ్యుకేషన్ అందించే ఒక వ్యక్తిగానే తెలుసు. ఎలా ఇన్స్టిట్యూషన్ వైపు అడుగులు వేయడానికి గల రీజన్, పవర్ఫుల్ రీజన్ ఏంటి మీరు?
సార్, నాకు ఒక గోల్ అనమాట, గ్రూప్ వన్ ఆఫీసర్గా జాబ్ చేయాలని ఒక గోల్ ఉండేది. అది నేను ఒక ట్వంటీ ఇయర్స్ సర్వీస్లో నేను దాన్ని అచీవ్ చేయగ చేయటం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత నాకు అనిపించింది, ఆ గోల్ నేను అచీవ్ అయిన తర్వాత కంటే కూడా ఇంకా నాలాగా ఎంతోమంది middle class, below middle class ఉన్న వాళ్ళు కనీసం ఒక వంద మంది ఐఏఎస్ఎల్ని భారతదేశానికి రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాల భారతదేశంలో ఇవ్వాలనే గోల్తో నా ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ని, లెఫ్ట్ ఓవర్ సర్వీస్ని ముగించుకుని వాలంటీర్ తీసుకుని రావటం జరిగింది. ప్రస్తుతం మనం ఈ ఇయర్ వంద మంది స్టూడెంట్స్ని త్రూఅవుట్ ఇండియా ఇరవై ఐదు స్టేట్స్ నుంచి మనం ఎంపిక చేయటం జరిగింది ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఇప్పుడు వంద మంది అంటే జమ్మూ కాశ్మీర్ నుంచి కేరళ వరకు, ముఖ్యంగా ఇందులో కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది పిల్లలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the పిల్లలు మన తెలుగు రాష్ట్రాల నుంచి, రిమైనింగ్ పిల్లలందరూ కూడా జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, వీళ్ళందరూ కర్ణాటక, తర్వాత అలాగే గోవా, ఒడిస్సా అక్కడి నుంచి కూడా ఇక పిల్లల్ని ఎంపిక చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక చాలా మంచి మెరిట్ ఉండి ఆర్థిక భారం ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగిందండి.
ఓకేనండి. అయితే అసలు సివిల్ కోచింగ్ సెంటర్స్ అంటేనే సిటీలకి మాత్రమే పరిమితి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హైదరాబాద్ లేదంటే ఢిల్లీ లాంటి అగ్రగామి సిటీలకి మాత్రమే పరిమితి అయి ఉంటుంది కదా. మీరు అసలు ఏలూరు లాంటి అభివృద్ధి చెందుతున్న పట్టణంలో పెట్టడానికి గల రీజన్ ఏంటి?
ఓన్లీ థింగ్ అండి, ఇక్కడ మనం కోచింగ్ ఇన్స్టిట్యూషన్ అది చాలా తప్పు ఇదండి.
డెసిషన్.
సొసైటీలో ఏమైపోతుందంటే ఏంటంటే ఈ కోచింగ్ అంటే ఢిల్లీలోనే చదవాలి, అవి ఢిల్లీలోనే ఉంటాయి, లేకపోతే హైదరాబాదే అని ఒక ఒక రాంగ్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
అక్కడికి వెళ్తేనే మంచి ర్యాంక్ వస్తుంది, ముద్ర వేస్తారు.
కంటెంట్ ఎందుకు వై మనం అందరం ఢిల్లీకి వెళ్తూ ఉన్నాము, అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ ఉంటారనేది. ఇన్స్టిట్యూట్ అంటే ఫ్యాకల్టీ అండి. ఆ బెస్ట్ ఫ్యాకల్టీని మనం అదే ఢిల్లీ నుంచి ఈ ఇక్కడికి ఏలూరు తీసుకొచ్చినప్పుడు ఇదే మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది కదా.
అవును అవును, ఇదే బెస్ట్ అని కనిపిస్తుంది అందరికీ కూడా.
సో అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ మినిమం సివిల్స్ చెప్పేవాళ్ళు కనీసం టూ అండ్ రెండు సార్లు కానీ అంతకంటే ఎక్కువ సార్లు కానీ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ వరకు వెళ్ళి అటెండ్ అయ్యి వ్యాట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే మనం తీసుకోవటం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మనం హిస్టరీ తీసుకుంటే కనుక twenty seven years of experience ఉన్న ఫ్యాకల్టీని మనం ఈరోజు మనం హైర్ చేసుకోవటం జరిగింది.
హైర్ చేసుకున్నారు. ఓకే.
ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో మీరు చేస్తూ ఉన్నారు, నేను ఇప్పటి వరకు చాలా బిజినెస్ పరంగా నేను చాలా చేశాను, లేదు మీరు ఒక సర్వీస్ ఓరియంటెడ్తో చేస్తారని చెప్పి ఆయన ఇక్కడ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాగా ఆయనతో పాటు రేపు వచ్చే ప్రతి ఫ్యాకల్టీ కూడా ఢిల్లీ స్థాయి నుంచే మనం తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది.
ప్ర
సో మినిమం ఒక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకురావటం. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాజీరాము, దిష్టి, తర్వాత రావుసు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చెప్పి మన దగ్గర రావటం.
హ్మ్. హ్మ్. అవును.
సో వీళ్ళని చూడటానికి ఢిల్లీ వెళ్ళ అవసరం లేదు, నా వాళ్ళు ఇక్కడికి వస్తున్నప్పుడు why choose Eluru.
ఓకే. వాళ్ళే ఇక్కడికొస్తున్నారు. హ్మ్. Okay.
Okay, అందులోకి అంటే చిన్నది ఇది చెప్పొచ్చు ఏంటంటే ప్ర మగవాళ్ళకి ఎక్కువగా కులం మతం ఇట్లన్నిటికంటే ఫీలింగ్ కంటే మగవాళ్ళకి ఊరు ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. <laughs> హోమ్ సిక్.
సో నా ఊరు ఫీలింగ్, నా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా తట్టుకోగలుగుతాడు కానీ ఆ ప్రాంతాన్ని ఏమంటే ఊరు అంటే అది బేసికల్గా ఒక ఎమోషనల్తో మాకు ఉంటుంది.
చెయ్యాలి అని. అవును. ఖచ్చితంగా.
సో నేను ఏలూరు వాడిని కాబట్టి అదేదో ఎక్కడైనా పెట్టచ్చు. నేను యాక్చువల్ యాక్చువల్గా విజయవాడ, తిరుపతి, వైజాగ్లో కూడా నేను పెట్టాను కూడా.
అవును. ఓకే.
కానీ ఎందుకు ఏలూరులోనే యూపీఎస్సీ ఇక్కడే ఎందుకు చేయాలి అంటే ఓన్లీ because నా ఊర్లో ఎందుకు చేయకూడదు, నా ఊరికి ఏం తక్కువ.
హ్మ్. అవును.
సో సో ఆ చేసేదేదో నా ఊర్లోనే చేసుకుంటే ఈరోజు మన మన పిల్లలు, నేను చాలా గర్వంగా చెప్పేది ఏంటంటే స్పాన్ ఆఫ్ వన్ ఇయర్లో నా పిల్లలు, మేము చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను.
ఓకే.
మేము ఎక్కడికైనా చదువుకోవాలంటే విజయవాడ, హైదరాబాదు, ఢిల్లీ వెళ్ళి చదువుకోవటం.
ఓకే.
నేను the history create చేసింది మన అకాడమీ.
అవును.
ఈరోజు మన అకాడమీలో ఢిల్లీ పిల్లలు చదువుతున్నారు, కాశ్మీర్ పిల్లలు చదువుతున్నారు, కర్ణాటక పిల్లలు చదువుతున్నారు.
ఓహ్! గ్రేట్. అసలు
ఇవాళ మన క్లాస్కి మీరు ఫిజికల్గా చూస్తే కనుక ఒడిశా నుంచి, మేఘాలయ నుంచి కూడా మొన్న మన దగ్గర ఇక్కడికి వచ్చి పిల్లలు చదువుతూ ఉన్నారు.
అవును. హ్మ్. ఇక్కడ మన వాళ్ళెళ్లి నార్త్‌లో చదువుతారు. కానీ ఇక్కడ ఇన్‌స్టిట్యూషన్‌లో నార్త్ వాళ్ళొచ్చి ఫ్యూచర్ ఇండియా ఇన్‌స్టిట్యూషన్‌లో చదువుతున్నారు.
ఎస్ అండి, నేను అదే చెప్తున్నాను.
హ్మ్.
మీకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే కనుక ఎక్కడి నుంచి అన్నా ఇక్కడ చేరే పరిస్థితి ఉంటుంది.
అవును.
మీరు నమ్ముతారో లేదో, మనకు ఒక స్టూడెంట్ యుఏఈ నుంచి ఉన్నారు.
హ్మ్. యూఏఈ నుంచి.
యుఏఈ నుంచి ఆన్లైన్ స్టూడెంట్ ఉన్నారు మనకి.
ఓకే.
ఓకే, అంటే basically he's from India only.
అవును.
అప్పుడు అక్కడ సెటిల్ అయ్యారు.
అక్కడ సెటిల్ అయ్యారు.
వాళ్ళకి ఇంట్రెస్ట్తో ఇక్కడ మన దగ్గర చదవటం కూడా జరుగుతుంది. ఆన్లైన్లో కోచింగ్ కూడా తీసుకుంటా ఉన్నారు.
గ్రేట్.
రైట్ అండి.
గ్రేట్ అండి.